హలో అండి, అందరికీ నమస్తే. Welcome to innovation of Asha. ఈరోజు మనం మిడిల్ బ్యాంగిల్ ఉంటుంది కదా, సో కడా బ్యాంగిల్ అన్నట్టు అది రెడీ చేసుకుందాము. అది ఎలానో చూద్దాం. నేను ఫస్ట్ అయితే నేను ఎల్లో గోల్డిష్ కలర్ థ్రెడ్తో ర్యాప్ చేసుకున్న బ్యాంగిల్ తీసుకుని మధ్యలో పియర్ రౌండ్ ఫోర్ ఎంఎం అనమాట. దాని చుట్టూ అయితే మనకి eight K shape glass white అనమాట. అది ఎయిట్ కే షేప్ ఒక ఎయిట్ పెటల్స్ వచ్చేటట్టు మనం స్టిక్ చేసుకున్నా. సో మొత్తం నాకు ఎయిట్ పార్టీషన్స్ బ్యాంగిల్కి. ఎయిట్ పార్టీషన్స్ అయిపోయిన తర్వాత బ్యాంగిల్ అంతా కూడా అదే ప్రాసెస్. ఇంకా నేను ఇంకా ఈ మధ్యలో వచ్చేసి పర్పుల్ కలర్ తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. అదంతా అరేంజ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు మధ్యలో నెక్స్ట్ త్రీ డీ ఫ్లవర్ లాగా పర్పుల్ స్టోన్ సిక్స్ కే తీసుకున్నాను అనమాట. పర్పుల్ మధ్యలో వచ్చేసి పింక్ కలర్ స్క్వేర్ది స్క్వేర్ స్టోన్ పెట్టుకున్నా. సో చూపిస్తాను అది కూడా. ఫస్ట్ నేను మొత్తం ఇది కూడా అంతే సేమ్ ఎయిట్ ఎయిట్ స్టోన్స్ పడినాయి చుట్టూ చుట్టూ కూడా మనం purple colour I shape six K ఇవి. సో తక్కువే పడతాయండి స్టోన్స్ కూడా, మధ్యలో ఒకటే కదా. సో నేను లాస్ట్లో చూపిస్తాను. దీనికి నేను వేరే పేరప్ చేశాక కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చింది. సో ఇట్లా మొత్తం రౌండ్ చేసేసిన తర్వాత మధ్యలో మన మధ్యలో కూడా సేమ్ అవే స్టోన్స్ త్రీ డీ షేప్ వచ్చేట్టు నేను బి బీ సెవెన్ హండ్రెడ్ గమ్తో నేను మధ్యలో కూడా పెటల్స్ మొత్తం అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. సో మొత్తం గమ్ మొత్తం అంతా కూడా బ్యాంగిల్ అంతా ఇదే ప్రాసెస్. నేను మీకు చిన్న వీడియో పెడతాను అండ్ పిక్చర్స్ కూడా పెడతాను, చూడండి. సో ఫైనల్గా ఇదండి. నేను యాక్చువల్గా త్రీ డీ ఫ్లవర్ లావెండర్ది మన ఛానల్లో ఉంది మేకింగ్, చూడండి. సో దాంతో పేరప్ చేసా మధ్యలో నాకు లెహంగాకి మ్యాచ్ అవుద్దని చెప్పి సో ఇట్లా మేక్ చేసుకున్నాను. సో ఎట్లా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. And please comment, like.